ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల పదకొండవ నామం, రెండక్షరాల నామం రస్య. ఈ నామంతో అమ్మవారిని జపించుకునేటప్పుడు ఓం రస్యాయైనమః అని చెప్పుకోవాలి. రస్య అంటే రసస్వరూపిణి. అన్నిటి యందు వాటి సారభూతమైన లక్షణాన్ని రసం అంటాం. అన్నిటి యందు అంతర్లీనమై సారభూతమై ఉన్నవాడే పరమాత్మ. అందుకే శృతులు కూడా పరబ్ర పరబ్రహ్మని రసో వైసహ అని ప్రతిపాదిస్తాయి. ammavaaru పరబ్రహ్మస్వరూపిణి కాబట్టి రస్యా. అన్నిటికీ మూలం ఆనందం కాబట్టి అమ్మ ఆనంద స్వరూపాన్ని రసస్వరూపంగా మనం చెప్పుకోవాలి. రాణి అనేటువంటి బిరుదునామం కలిగినటువంటి అమ్మవారికి ఉండాల్సిన లక్షణాలే రమ్య, రాజీవలోచన, రంజని, రమణి, రస్య అని తర్వాత వచ్చినటువంటి నామాల్లో మనకి చెప్పబడ్డాయి. ఇది ఈ రా అంటే ఎవరో కాదు, అమ్మ భువనేశ్వరి. ఆ భువనేశ్వరికి సంబంధించినటువంటి బీజాక్షరంలో ఉండే హకార ఇకార ద్వయం బిందు రేఫాకారాలనే ఈ రమ్య రాజీవలోచనాది నామాలుగా వరుసగా సూచించాయి. పదార్థంలో ఉన్నటువంటి సారభూతమైన లక్షణాన్ని రసం అంటాం. జగత్తులో ఉన్నటువంటి అన్ని పదార్థాలలో అన్ని అంశాలలో ammavaaru తానే రసరూపిణిగా నిలబడిపోయి మనకు అవగతం అవుతూ ఉంటుంది. ఇది ఒక రూపాన్ని, ఒక చోటుని, ఒక కాలానికి పరిమితమైనటువంటి రసం కాదు. అన్నిటా కూడా అపరిమితమైనటువంటి కరుణ ప్రసాదించేటువంటి సారం నింపగలిగినటువంటిది రసస్వరూపిణి, ఆనందరూపిణి అనేది ఈ రెండు నామా ఈ నామానికి ఉన్నటువంటి ఇంకో రెండు అర్థాలు. ఒక పని మొదలుపెట్టేటప్పుడు దానికి ఫలితం లోపం లేకుండా రావడానికి, అలాగే పంట వేసేటప్పుడు, మొక్కలు నాటేటప్పుడు రుచికరమైనటువంటి పిండి వంటలు తయారు చేసేవాళ్ళు ఈ నామ మంత్రాన్ని నిత్యం జపిస్తే మంచి ఫలితం ఉంటుంది. పడ్డ శ్రమకు తగిన గుర్తింపు, ఆదాయం లభించడానికి ఈ నామమంత్రాన్ని ధ్యానం చేయాలి. చేసిన పనిలో విజయాన్ని సాధించడానికి జపించాల్సినటువంటి నామం ఇది భువనేశ్వరి మంత్రం. ప్రణవం తో ఉన్న ఈ నామం మనకి ఎప్పుడూ కూడా విజయాన్ని కలిగిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం రస్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహ.